అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. కన్యా రాశి. ఈరోజు ఈ వీడియోలో కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ఒక ప్రధానమైన అంశాలు ఏమిటి, అలాగే 2025 సంవత్సరం మే 13వ తేదీ మంగళవారం నాడు కన్యా రాశి వారి దిన ఫలితాలు, వాళ్ళు వ్యక్తిత్వాలు ఏ విధంగా ఉన్నాయనేది ఈరోజు దినఫలాల ప్రకారం మీరు ఆనందంతో గంతులు వేస్తారు. మీరు అనుకున్న పనులు అన్నీ కూడా జరుగుతాయి. పెద్ద శుభవార్త వినబోతున్నారు. ఎటువంటి శుభవార్త మీరు వింటారు, ఎందుకు ఆనందంతో గంతులు వేస్తారు, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలన్నీ కూడా మీకు ఏ విధంగా కనిపిస్తాయి, అలాగే కన్యారాశి వారి ప్రతికూలతలు అనుకూలంగా చేయాల్సినటువంటి దేవారాధనలు, పరిహారాలు ఏంటి అనే అంశాలు ఈ పూర్తి వివరాలన్నీ ఈ వీడియోలో మనం చూసి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నాం అనేది పూర్తిగా అర్థం అనేది అవుతుంది. ఇక ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి, ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గమనించినట్లయితే కనుక కన్యా రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా కూడా కలిగి ఉంటారు. ఇక క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. వీరు అలంకార ప్రియులని కూడా చెప్పవచ్చు. అందం పైన ఆసక్తి అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించాలనే పట్టుదల కూడా కన్యా రాశి వారిలో చాలా అధికంగా కనిపిస్తుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. అలాగే అపజయాలను చూసి కుంగిపోకుండా వారు ఆత్మధైర్యంతో ముందుకు అనేది సాగుతూ ఉంటారు. వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా వారిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ కన్యా రాశి వారికి ఎక్కువగా ఉంటారు. అందరితోనూ కలుపుకొని పోయే తత్వాన్ని కలిగి ఉండడం కారణంగా 10 మందితో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలను, మంచి చెడులను బేరీజు వేసుకొని వీళ్ళు ముందుకు వెళ్తూ ఉంటారు. ప్రేమకు ఎంత ప్రాధాన్యతని ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతనిస్తారు. స్నేహితుల కష్టాల్లో ఉన్నప్పుడు సలహాలు ఇవ్వడమే కాకుండా వారికి ఆర్థిక సోమతనానికి సైతం చేస్తూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి, వీరి యొక్క స్వభావాన్ని బట్టి మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్టుగా చురుకుగా వ్యవహరించే స్వభావం కూడా ఈ కన్యా రాశి వ్యక్తులకు అధికంగా ఉంటుంది. వీరిని నమ్మించి మోసం చేసే వ్యక్తులు వీరి యొక్క జీవితంలో ఎక్కువగా మంది ఉంటారని చెప్పుకోవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా కానీ, ఎవరితో ఏం మాట్లాడాలని అనుకున్నా కానీ ఆచితూచి వ్యవహరించవలసి ఉంటుంది. పొరపాటు పనులు అసలు మీకు మంచి చేయవని విషయాన్ని గమనించుకోవాలి. అలాగే ఏకపక్ష నిర్ణయాలు కూడా మీకు మేలు చేయవచ్చు. ఇతరులతో చర్చించి తెలుసుకున్న నిర్ణయాలు మీకు శుభకరమైన ఫలితాలను అందిస్తాయి.
అలాగే ఇక కన్యా రాశి వారి యొక్క జాతకం ప్రకారం వీరి యొక్క జీవితంలోని నిందలు, ఆరోపణలు కూడా ఎక్కువగానే ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు వీరికి ఉంటాయి. దీని కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం చిన్న వయసులోనే వీరికి అర్థమవుతుంది. అలాగే కన్యా రాశి వారి యొక్క జీవితం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక మీ యొక్క జీవితంలోనే మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తులు ఎక్కువ మంది ఉన్నప్పటికీ మీ మంచిని కోరుకునే వ్యక్తులు కూడా కొంతమంది ఉంటారు. వారి వల్ల జీవితంలో ఎప్పుడు ఎటువంటి కష్టం వచ్చినా సరే వారి యొక్క సహాయంతో మీరైతే ఆ కష్టాన్ని దిగమింగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా 2025 సంవత్సరం మే 13వ తేదీ మంగళవారం నాడు ఈ యొక్క దినఫలాలు మాత్రం వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. కానీ ఒక చాలా పెద్ద శుభవార్త అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అంటే ప్రతి ఒక్కరి జీవితం కూడా ఒకే రకంగా ఉండదు. ప్రతి ఒక్కరికి కూడా కోరికలు ఒకే రకంగా ఉండవు. అలాగే ప్రతి ఒక్కరి జీవితంలో శుభవార్తలు కూడా ఒకే రకంగా ఉండవు. ఎటువంటి అవకాశం కూడా కోసమైతే మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు, దానికి సంబంధించినటువంటి శుభవార్త మీరైతే ఈరోజు రిసీవ్ చేసుకోబోతున్నారు. అంటే ఆ శుభవార్త మీరు విని ఆనందంతో ఎగిరి గంతులు వేస్తారు. అయితే ముఖ్యంగా మీరు కెరియర్ పరంగా అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులైతే కనుక దానికి సంబంధించినట్టు శుభవార్తలు మీరు రిసీవ్ చేసుకుంటారు. అంటే ఉన్నత చదువుల కోసం మంచి సంస్థల్లో ప్రవేశం దొరకాలని మీరు ప్రయత్నాలు చేస్తున్న వారు దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ అయితే మీరు తెలియజేస్తుంటారు. అలాగే కొంతమంది మంచి ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారు, ఇది విదేశాల అవకాశాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారు ఈ విధంగా మీ యొక్క కోరిక అయితే నెరవేరుతుంది. దానికి సంబంధించినటువంటి శుభవార్తలు మీరు ఖచ్చితంగా కూడా ఈరోజు రిసీవ్ చేసుకుంటారు ఫోన్ కాల్ ద్వారా రూపంలో. ఇక ఇతర వ్యక్తుల ద్వారా కానీ మీ యొక్క శుభవార్తలు రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ప్రేమ వ్యవహారాలు, పెద్దలను ఒప్పించడానికి చాలా కాలం నుంచి ప్రయత్నం చేస్తుండే కనుక ఈరోజు పెద్దల నుండి ఆమోదం కూడా మీకు లభించబోతుంది. మీ యొక్క ప్రేమ భాగస్వామి అతి త్వరలోనే మీ జీవిత భాగస్వామిగా మారిపోబోతున్నారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి అంశం. మీ పెద్దల నుండి మీ మాట వినగానే మీరు ఆనందంతో ఎగిరి గంతులు వేస్తారని చెప్పుకోవచ్చు. అలాగే మరికొన్ని ఉద్యోగ అవకాశాలు రావటం అనేది, మరికొందరికి వ్యాపార అవకాశం దొరకటం అనేది, అలాగే వ్యాపారాన్ని అభివృద్ధి పరచాలని డబ్బులు ఇంకా పెట్టుబడిగా పెట్టి వ్యాపారానికి విస్తరణ ఎవరైతే బాగా ఇస్తున్నారో వారికి డబ్బులు సమకూరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇతర వ్యక్తుల నుండి డబ్బు అందటం కానీ, లేదా లోన్ కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళ లోను శాంక్షన్ కాని వారికి కానీ ఈరోజు అయితే అవన్నీ ఫలితాలు అయితే మీరు చూడబోతున్నారు. ఇక విద్యార్థిని విద్యార్థులకు పరీక్షల్లో ఫలితాలు అయితే మీకు అనుకూలంగా రాబోతున్నాయి. మంచి విస్తరణలో మీరు సాధించబోతున్నారు.
పోటీ పరీక్షల్లో రాస్తున్న వారు ఎవరైతే రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి కూడా రిజల్ట్ అనుకూలంగానే వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే కన్యా రాశి వారు ఎవరైతే ఉన్నారో చాలా కాలంగా విదేశీ అవకాశాల కోసం, విదేశీ ఉద్యోగాల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. దానికి సంబంధించినటువంటి శుభవార్తలు కూడా మీరు రిసీవ్ చేసుకుంటారు. ఈ విధంగా సానుకూల ఫలితాలు కన్యరాశి వారి జాతకంలోనే కనబడుతున్నాయి. మిగిలిన అంశాలు మిశ్రమంగా ఉన్నాయి. వ్యాపారస్తులు వ్యాపారంలో జీవితం గురించి ఒక కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. వ్యాపారంలో కొన్ని మార్పులు చేర్పులు చేయాలని ఒక పట్టుదలతో మీరు ముందుకు సాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. భాగస్వామితో మాత్రం చిన్న చిన్న మనస్పర్ధాలు ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. ఈ వ్యాపారాన్ని విస్తరించి అనుకునేవారు కొంతమంది సహాయంతో పాటు మీరు వేచి చూడండి, చాలా ఉత్తమం. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఉద్యోగస్తులకు తోడు ఉద్యోగస్తులు చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో జాగ్రత్త అవసరం. ఇరుగు పొరుగు వారి సభ్యులతో వ్యాపారాలు చేస్తున్న వారు ఈరోజు ఆ వ్యాపారంలో కొన్ని మార్పులు చేర్పులు నిర్ణయాలు జరిగి అయితే తెలుసుకోబోతున్నారు. అలాగే భాగస్వామి వ్యవహారంలో ఉన్న వాళ్ళు కూడా అనుకూల ఫలితాలు ఉన్నాయి. ఇక చాలా సమయం బాగా అనుకూలంగా ఉంది. వీరితో కలిసి మీరు తీసుకున్న నిర్ణయం భవిష్యత్తులో మీకు లాభదాయకమైన ఫలితాలను అయితే అందిస్తుంది. ఈ విధానంగా కన్యా రాశి వారికి అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ కూడా కొన్ని అంశంలో మిశ్రమమైన ఫలితాలు కూడా ఉన్నాయి. కాబట్టి శివారాధనను చేసుకొని తప్పనిసరిగా తద్వారా మీరు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడం పోతున్నారు. హనుమాన్ చాలీసాను పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్తోమత అనుసరిస్తే ఒక దోషి గోమాతను దానం చేయండి. మీకు వీలైనంత ఆర్థిక సహాయం అనేది అందుతుంది. అలాగే మీ ఇంట్లో ఈ యొక్క మంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. మరెన్నో శుభకరమైన ఫలితాలను పొందుకుంటారు. అలాగే పేదలకు పాదరక్షలను, గొడుగులను దానం చేయండి. తద్వారా మీరు అద్భుతమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. కాబట్టి ఈ వీడియో అలాగే ఈరోజు మీరు అనుకున్న పనులన్నీ కూడా పూర్తి అవ్వడం వల్ల మీరు రేపటి రోజున ఆనందంగా ఉండబోతున్నారని చెప్పుకోవచ్చు. కుటుంబంతో చాలా ఎక్కువసేపు సమయాన్ని గడుపుతారు. విద్యార్థులకు కూడా రేపటి రోజున అనుకూలంగా ఉంటుందండి. ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కూడా రేపటి రోజున విదేశాలకు వెళ్ళే ఒక మంచి అవకాశం అయితే వస్తుంది. ఇక మీకు చాలా మిశ్రమమైనటువంటి కాలంగా రేపటి రోజున చెప్పుకోవచ్చు. అలాగే మీరు ఏదైనా కానీ అంటే కొంచెం ఆర్థిక పరంగా జాగ్రత్తగా ఉండమని చెప్పాను కాబట్టి అప్పులు చేయకుండా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితోనూ కూడా వాదనలకైతే దిగేటువంటి ప్రయత్నం చేయకండి. అలాగే తొందరగా నిర్ణయాలు కూడా మీరు మార్చుకోవడం వల్ల కొన్ని ఇబ్బందులు అనేవి ఎదురవుతుంటాయి. అంటే ఏంటంటే ఎక్కువ నిర్ణయం తీసుకుంటారు, మరి కాసేపటికి మరలా ఆ నిర్ణయాన్ని మార్చుకొని అంటే ఇంకొక దానికి సంబంధించినటువంటి నిర్ణయాన్ని తీసుకోవడం వల్ల కూడా కొన్ని లేనిపోని ఇబ్బందులు అనేటివి మీకు ఎదురవుతాయి. కాబట్టి మీరు అనవసరమైనటువంటి తొందరపాటు నిర్ణయాలను తీసుకోకుండా ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నట్లయితే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండేటట్టుగా దానికి సంబంధించినటువంటి పనులు మీరు చేసుకునే విధానంగానైతే చూసుకోండి. అలాగా కాకుండా ఏది పడితే అది మీ మైండ్కి తోచిన ప్రతి నిర్ణయాన్ని కూడా మీరు ఓకే చెప్పేసుకొని మీకు మీరే ఆ నిర్ణయాన్ని గౌరవం చేసుకొని ఏవేవో పనులు చేయడం వల్ల కొన్ని ఇబ్బందులు అయితే మీకు రేపటి రోజున ఎదురవుతాయి. ఆలోచించి జాగ్రత్తగా స్టెప్ అనేది తీసుకోండి. కుటుంబంలో చిన్న సమస్యలు రావచ్చు కాబట్టి మీరు ఎంత అయితే దుర్గాదేవి నామాన్ని, దుర్గాదేవి యొక్క పూజ కానీ ఎంత బాగా మీరు ఫస్ట్ పూజ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి క్లియర్ అవుతూ అని చెప్పి చెప్పుకోవచ్చు. అయితే మీరు మొదలుపెట్టినట్టు పనిలో కూడా ఆటంకాలను రేపటి రోజున అధిగమించడం కళ్ళారా చూస్తారు. మీరు అదృష్టం.